ముళ్ళమూలి అనంతయ్య, ఆమె షమీం, పొలంపాటి వెంగమ్మ.
ముఖ్యంగా ఈరోజు దాదాపు వంద మందికి పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు విడుదల చేసేటువంటి ఈ సందర్భం, ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలకి, ఆరు రూరల్ మండలాలు, ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఇచ్చేటువంటిది. మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మొత్తం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెక్కులను వీళ్ళందరికీ ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్నాం. పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయల్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రుల్లో, లేకుంటే చెన్నైలోనో హైదరాబాదులోనో మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా కొంతైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులన్నీ ఇప్పటికే విడుదల చేయడం జరిగింది.
మొత్తం మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు. ఈరోజు విడుదల చేసేటువంటి వంద చెక్కుల యొక్క విలువ ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు. ప్రతి ఒక్కరికి ఈ చెక్కుని పంపిణీ చేయడం అనేటువంటిది ఇది ప్రభుత్వంలో ఒక భాగం. పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న చాలామంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది వీలు కాని పరిస్థితుల్లో సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, పేద వర్గాలు ఉన్నారు. మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తూ ఉంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.